అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
ఎమ్మెల్యేలు పసుపు దుస్తులతో రావాలి. టీడీఎల్పీ ap ఈ రోజు నుంచి జరిగే assembly సమావేశాలకు పసుపు రంగు దుస్తులు, సైకిల్ గుర్తు, కండువాలతో హాజరు కావాలని పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు టీడీఎల్పీ సూచించింది. తొలుత వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి assembly కి వెళ్లాలని పేర్కొంది. కాగా ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు assembly సమావేశాలు జరగనున్నాయి. ఉదయం పది గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు, వారి ఇరువురి నాయకత్వానికి సరిలేరు మీకెవ్వరు. మరో దశాబ్దం పాటు ఈ ఆంధ్ర రాష్ట్రానికి తమరే పెద్ద దిక్కై పరిపాలించాలి సార్. తెలుగుదేశం పార్టీ గ్రామ మండల నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు ఐకమత్యంగా ముందుకు సాగాలి. కొత్తపేట గడ్డపై తెలుగుదేశం జనసేన జెండా రెపరెపలాడుతూ ఎగురుతూ ఉండాలి. గ్రామ గ్రామాన జనసేన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఐకమత్యంగా ఒకే తాటిపై ఇప్పటిలాగే ముందు ముందు రాష్ట్ర అధినాయకులు వలె ఐకమత్యంగా ఒకే మాటపై ఉండి ముందుకు సాగితే మరో రెండు దశాబ్దాల పాటు ఉమ్మడి కుటుంబందే అధికారం. ఇంకెవరూ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేయలేరు, కాపాడలేరు. రాజధాని అమరావతి ఏకైక రాజధానిగా, ప్రజలు మెచ్చిన రాజధానిగా, భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు అన్ని గర్వించదగ్గ రాజధానిగా అమరావతి రాజధాని వేగంగా అభివృద్ధి చెందాలన్నా, పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, యువకులకు యువత భవిష్యత్తుకు పునాదులు వేసి బంగారు బాటలుగా తీర్చిదిద్దాలన్నా దానికి గొప్ప విజన్ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan వారి నాయకత్వమే మన ఆంధ్ర రాష్ట్రానికి శ్రీరామ రక్ష. శ్రీ చంద్రన్న, శ్రీ పవనన్న వీరిద్దరి నాయకత్వం మరో పది సంవత్సరాలు పైబడి ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి కూటమి జనసేన తెలుగుదేశం నాయకులే గొప్పగా పరిపాలిస్తారు. ఇది పక్కా రాసి పెట్టుకోండి. జై తెలుగుదేశం, జై జనసేన. ఢిల్లీకి బయలుదేరిన C M T G C M Revanth Reddy ఢిల్లీకి బయలుదేరారు. రుణమాఫీ అమలు నేపథ్యంలో వరంగల్లో కృతజ్ఞతా సభను నిర్వహించనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రాహుల్ గాంధీతో పాటు పార్టీ పెద్దలను ఆయన సభకు ఆహ్వానించనున్నారు. మరోవైపు మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ ఇప్పటికే ఢిల్లీలో ఉన్నారు. assembly jagan కు ముందు వరుసలో సీటు లేనట్లేనా? ap assemblyలో ఇంకా సీట్ల కేటాయింపు జరగకపోవడంతో మాజీ సీఎం jagan కు ముందు వరుసలో సీటు దక్కడం కష్టమేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. సాధారణ సభ్యుడిగానే ఆయన ఎక్కడో ఓ చోట కూర్చోవాల్సి ఉంటుందని చెబుతున్నారు. తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని jagan విజ్ఞప్తి చేస్తున్నారు. కానీ పదకొండు సీట్లే రావడంతో ప్రతిపక్ష హోదా ఇవ్వలేమని అధికార పక్షం తేల్చి చెబుతోంది. కాగా రేపటి నుంచి assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఖర్గే బర్త్ విషెస్ చెప్పిన పీఎం రాహుల్. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఎనభై రెండు సంవత్సరాలు పుట్టినరోజు సందర్భంగా పీఎం modi, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విషెస్ తెలిపారు. ఖర్గేజీకి జన్మదిన శుభాకాంక్షలు, ఆయన సుదీర్ఘ జీవితాన్ని గడపాలని ప్రార్థిస్తున్నా అని modi ట్వీట్ చేశారు.
హ్యాపీ బర్త్డే ఖర్గేజీ, ప్రజల కోసం మీరు చేస్తున్న సేవ, మీ నిబద్ధత స్ఫూర్తిదాయకం. మీరు మరింత ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా అని రాహుల్ గాంధీ పోస్ట్ చేశారు. ఏపీలో లా అండ్ ఆర్డర్ ఉందా? అంబటి. ap ముచ్చుమర్రి బాలిక అత్యాచారం ఘటనలో మృతదేహాన్ని ఇంకా ఎందుకు కనిపెట్టలేకపోయారో హోంమంత్రి అనిత సమాధానం చెప్పాలని వైసీపీ నేత ambatirambabu డిమాండ్ చేశారు. ఈ కేసులో ఓ దళిత వ్యక్తి లాకప్ డెత్ అయ్యారు. దీనిపై దళిత సంఘాలు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డిపై పోలీసుల సమక్షంలోనే దాడి జరిగింది. ఏపీలో అసలు లా అండ్ ఆర్డర్ ఉందా? వైసీపీ నేతలపై దాడులకు తెగబడుతున్నారు అని ఫైర్ అయ్యారు. తొలి బోనం సమర్పించిన మంత్రి పొన్నం. టీజీ సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి లష్కర్ బోనాల జాతర ప్రారంభమైంది. మంత్రి ponamprabhakar అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. తల్లి దర్శనానికి భక్తులు భారీగా తరలి వస్తున్నారు. సకాలంలో వర్షాలు పడి వ్యవసాయం బాగుండాలని అమ్మవారిని కోరినట్లు మంత్రి తెలిపారు. మరోవైపు ఉదయం ఎనిమిది గంటలకు సీఎం రేవంత్, ఎనిమిది ముప్పై గంటలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అమ్మవారిని దర్శించుకోనున్నారు. శ్రీవారి దర్శనానికి ఎంత సమయం అంటే ap తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. శ్రీవారి దర్శనానికి పదహారు గంటల సమయం పడుతోంది. ముప్పై ఒకటి కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. నిన్న శ్రీవారిని ఎనిమిది మూడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది భక్తులు దర్శించుకోగా ముప్పై వేల రెండు వందల అరవై ఏడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. అదే సమయంలో స్వామివారికి నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్ల ఆదాయం సమకూరింది. కాసేపట్లో ఈ ప్రాంతాల్లో వర్షం. తెలంగాణలోని పలు ప్రాంతాల్లో మరో రెండు గంటల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని Hyderabad వాతావరణ కేంద్రం తెలిపింది. A D B Jagtial, Bhupalpally, Gadwal, Kamareddy, A S F, M B Nagar, Mancherial, M D K, Mulugu, Nagar Kurnool, Narayanpet, Nirmal, Peddapalli, S R T, Wanaparthy, Bhuvanagiri జిల్లాల్లో వర్షాలు పడతాయని ఎల్లో అలర్ట్ జారీ చేసింది. జనగామ, కరీంనగర్, ఎంహెచ్ఏ బీడీ, ఎన్జెడ్బి, సిరిసిల్ల, వరంగల్లో మోస్తరు వర్షాలు పడతాయంది.